బ్రోకర్ల ద్వారా అవినీతికి పాల్పడుతున్నారని మాకు వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావడంపై అధికారుల సూచనల మేరకు ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగిందని ACB DSP Anand Kumar తెలిపారు. ఈ తనిఖీలు సుమారు పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఇన్స్పెక్టర్లు స్టాఫ్తో కొనసాగుతుందని, ఈ తనిఖీల్లో ఏడు మంది బ్రోకర్లు ఏజెంట్గా వ్యవహరిస్తూ మిగతా వారి లైసెన్సులకు ఆర్సీల కోసం పైరవీలు చేయడం గమనించడం జరిగిందన్నారు. వారిని కూడా విచారణ చేస్తున్నామని తెలిపారు. స్టాఫ్ వద్ద కూడా ఏమైనా డబ్బులు ఉన్నాయా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామని, ఈ తనిఖీలను రెండు గంటలుగా నిర్వహిస్తున్నామని అన్నారు. పూర్తి విచారణ ఇంకా కొనసాగుతుందని, ఏజెంట్ల వద్ద సుమారు మూడు వేల నాలుగు వందల రూపాయలు ఉన్నాయని, వారి ఫోన్లలో కూడా కొంత సమాచారం ఉందని, పూర్తి విచారణ తర్వాత వివరాలు వెల్లడిస్తామని ACB DSP Anand Kumar తెలిపారు.
అన్న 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 రమణ అన్న రమణ రమణ
తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది.
జరిగినాయి, కామారెడ్డిలో జరిగింది.
సార్ ఒక్క నిమిషం.
Thank you thank
ఎలా సాధారణ
మీరు పోండి, మీతో పాటు తలకాయ నొప్పి అవుతుంది. నమస్తే అండి, నా పేరు Anand Kumar, D S P anti corruption bureau Rangareddy range. మాకు ఈ Uppal RTO పైన వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావడం జరిగింది. ఇట్లా కరప్షన్ యాంగిల్స్లో, తర్వాత కొంతమంది బ్రోకర్స్ ఇక్కడ పనిచేస్తున్నారని, ఇక్కడ ఉన్న అఫీషియల్స్ బ్రోకర్ సహకారంతో కొన్ని అవకతవకలు అవి చేస్తున్నారని, డబ్బుల రూపంలో లంచం రూపంలో తీసుకుంటున్నారని చెప్పి కొంచెం వివిధ కోణాల నుంచి కొన్ని యాంగిల్స్లో మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్తో ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ అంటే ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందండి. Along with our inspector staff, mediators అందరితో పాటు సుమారు పన్నెండున్నరకు ఆ ప్రాంతంలో ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా దాదాపు ఒక సెవెన్ వరకు ఇక్కడ లోపల బ్రోకర్స్ ఏజెంట్లు లాగా వ్యవహరిస్తూ మిగతా వాళ్ళ యొక్క ఈ ఆర్సీల కోసం కానీ లైసెన్స్ కోసం కానీ వాళ్ళు లోపల పైరవీలు చేయడము గమనించడం జరిగింది. వాళ్ళని కూడా మేము విచారణ చేస్తున్నాము. అట్లాగే స్టాఫ్ కూడా ఎవరెవరి దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయనే కోణంలో కూడా విచారణ జరుపుతూ ఉన్నాము లోపల. ఇంకా జస్ట్ ఇప్పుడే ఒక two hours two and half hours అయింది మేము వచ్చేసి లోపల. ఈ విచారణ అనేది ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉందండి.
సార్ ఏం
అమౌంట్ ఏమైనా దొరికిందా సార్?
ఆ, కొంతమంది ఏజెంట్ల దగ్గర నుంచి దాదాపు ఒక మూడు వేల నాలుగు వందల యాభై వరకు అమౌంట్ వాళ్ళ దగ్గర ఆ, ఆ, ఉంది. ప్లస్ వాళ్ళ దగ్గర ఫోన్లో కూడా కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా దర్యాప్తులో భాగంగా దర్యాప్తు చేస్తున్నాం.
ఏజెంట్లు ఆర్టీఓ కార్యాలయంలోకి రావచ్చు.
అదే ఏజెంట్లకి అలౌడ్ లేదు, రాకూడదు. అందుకనే కదా వాళ్ళ అంత దర్యాప్తు చేస్తున్నాము.
ఇన్ని షాప్స్ ఉన్నాయి కదా, వీళ్ళందరికీ ఏమన్నా పర్మిషన్ ఇట్లా ఎవరు ఇస్తారు?
ఏం షాప్స్ ఉన్నాయండి?
జిరాక్స్ షాప్ అన్ని బ్రోకర్
బయట
జిరాక్స్ సెంటర్స్ ఉంటే ఎవరైనా జిరాక్స్ సెంటర్ నడిపించుకోవచ్చు.
అధికారులు ఏమన్నా ఇప్పుడు ఏమన్నా గుర్తించారా సార్?
అధికారు.
మీతో పాటు
అంటే ఎవరెవరితో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఏ అధికారులతో ఏ ఏజెంట్కి సంబంధాలు ఉన్నాయనే కోణంలో దర్యాప్తు చేస్తున్నాము. అది అయిన తర్వాత చేస్తాము.
డోర్లు మూసి వర్క్ చేస్తారు.
ఆఫీసర్స్ మీతో పాటు ఎవరెవరు?
డైలీ డోర్లు మూసి వర్క్ చేస్తారు.
ఓహో.
Telangana RTO కూడా ఇప్పుడు ట్రావెల్స్ మీరు ట్రావెల్స్.